అన్నయ్య, ఒక పని మీద వేరే ఊరు వెళ్ళి ఒక రోజంతా ఉండాల్సి వచ్చింది అన్నయ్య. వెళ్ళిన పని అయిపోద్ది వెంటనే తిరిగి వచ్చేయచ్చు అనుకున్నాను అన్నయ్య, కానీ అవ్వలేదు అన్నయ్య, ఉండాల్సి వచ్చింది ఒక రోజల్లా. అక్కడ ఉంటాకి ఎక్కడైనా ఉండొచ్చు కానీ అన్నయ్య, ఫుడ్ గురించి ఆలోచించుకోవాల్సి వచ్చింది అన్నయ్య. నా దగ్గరేమో బయట హోటల్లో తినే అంత డబ్బులు లేవు అన్నయ్య. అప్పుడే anna canteen గుర్తొచ్చింది అన్నయ్య. anna canteen ఎక్కడ ఉందని చెప్పి అక్కడ వాళ్ళని అడిగాను అన్నయ్య. అడ్రస్ చెప్పారు, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేసరికి అక్కడ చాలామంది జనం లైన్లో నుంచున్నారు అన్నయ్య. నేను కూడా ఒక టోకెన్ తీసుకుని లైన్లో నుంచున్నాను. ప్రతిరోజు టిఫిన్లో 2 రకాలు ఉంటాయంట అన్నయ్య. నేను వెళ్ళిన రోజు ఇడ్లీ, ఉప్మా ఈ 2 రకాలు ఉన్నాయి అన్నయ్య. నేను తీసుకున్న 5 రూపాయల టోకెన్కి ఇడ్లీలు అయితే 3 ఇస్తున్నారు అన్నయ్య. అదే ఉప్మా అయితే మనకు వీడియోలో కనపడేదానికంటే డబుల్ ఇస్తున్నారు. నేను 3 ఇడ్లీల బదులు 2 ఇడ్లీలు పెట్టి కొంచెం ఉప్మా పెట్టమన్నాను అన్నయ్య, అలాగే పెట్టారు. ఇడ్లీ ఉప్మాతో పాటు సాంబారు, కారపొడి, బూందీ ఇవి కూడా పెట్టారు అన్నయ్య. 5 రకాలు ఇచ్చారు అన్నయ్య 5 రూపాయలకి. ఆ రోజుల్లో 3 పూటలు అన్న క్యాంటీన్లోనే తిన్నాను అన్నయ్య. ఏం పెట్టారు ఫుల్ వీడియో చూడండి అన్నయ్య. నేను వెళ్ళేసరికి లేట్ అయింది అన్నయ్య, కానీ అప్పుడు కూడా ఇడ్లీ కానీ ఉప్మా కానీ 2 వేడిగానే ఉన్నాయి అన్నయ్య. ఈ 2 కూడా చాలా బాగున్నాయి అన్నయ్య, మొత్తం తినేసా. ఇదే టిఫిన్ కానీ మనం బయట కొనుక్కుని తినాలంటే తక్కువలో తక్కువ 30 రూపాయల పైన అయ్యిద్ది అన్నయ్య. ఒకవేళ మనకు కానీ సరిపోకపోతే మళ్ళీ ఇంకో 5 రూపాయలు టోకెన్ తీసుకుంటే మళ్ళీ ఎంత పెడుతున్నారు అన్నయ్య. టిఫిన్ అయితే వేడిగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అన్నయ్య. మధ్యాహ్నం మళ్ళీ ఆకలేస్తే ఇక్కడికే రావచ్చు అని చెప్పి కడుపు నిండా తినేసి బయలుదేరేసాను అన్నయ్య. మంచినీళ్ళు కూడా ట్యాప్ వాటర్ కాదన్నయ్య, మినరల్ వాటర్, కూలింగ్ వాటర్ క్యాన్లే పెట్టారన్నయ్య ఇక్కడ. అన్నీ చాలా బాగున్నాయి అన్నయ్య. మధ్యాహ్నం వచ్చేసరికి కూడా లేట్ అయింది అన్నయ్య. క్యూ లైన్లో చాలామంది ఉన్నారు. ఇంకా టోకెన్ కోసం నేను కూడా వాళ్ళతో పాటు లైన్లో నుంచున్నాను అన్నయ్య. ఇంకా 5 రూపాయలు ఇచ్చి టోకెన్ తీసేసుకున్నాను అన్నయ్య. పక్కనే హ్యాండ్ వాష్ ఉందన్నయ్య, చేతులు కూడా కడిగేసుకున్నాను. చెప్పులు బయట వదిలేసి టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయాను అన్నయ్య. నేను వెళ్ళేసరికి ఇక్కడ చాలామంది తింటున్నారు అన్నయ్య. వీళ్ళందరిలో నేను ఒకటి గమనించాను అన్నయ్య. అదేంటంటే అన్నయ్య, ఏ ఒక్కరు కూడా ప్లేట్లో అన్నం వదిలిపెట్టలేదు అన్నయ్య. ఎందుకంటే వీళ్ళు అన్నం విలువ తెలిసినారు కాబట్టి అనుకున్నాను అన్నయ్య. మధ్యాహ్నం కూడా 5 రూపాయలకి 5 రకాలు వేసారు అన్నయ్య. అన్నం, సాంబారు, కూర, పెరుగు, పచ్చడి, ఇలా 5 రకాలు ఇచ్చారన్నయ్య. ఒక్కొక్కటి కలుపుకుని తినడం స్టార్ట్ చేశాను అన్నయ్య. ఫుడ్ ఎలా ఉందో ఒక మాటలో చెప్పనా అన్నయ్య. వీడియో తీసిన తర్వాత రోజు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అన్నయ్య. ఎడిట్ చేసేటప్పుడు ఆ వీడియో చూసి మళ్ళీ అక్కడికి వెళ్ళి తింటేనే బాగుండిద్ది అనిపించింది అన్నయ్య. మధ్యాహ్నం నాతో పాటు అక్కడ ఫ్రెండ్ పరిచయం అయితే అతను కూడా తీసుకొచ్చాను అన్నయ్య అన్న క్యాంటీన్కి. ఇద్దరం మాట మాట చెప్పుకుంటూ అన్నం తినడం మొదలు పెట్టాం అన్నయ్య.
నేను వీడియో తీస్తా కొంచెం స్లోగా తిన్నాను అన్నయ్య.
ఉండరా నీకేంట్రా?
అప్పుడే మా ఫ్రెండ్ పెరుగులోకి వెళ్ళిపోయాడు. నా దగ్గర ఉన్న 2 కప్పుల్లో ఒక కప్పు పెరుగు కావాలన్నాడు అన్నయ్య.
ఏ అయిపోయింది.
సరే వేసుకోమని చెప్తే నా సాంబార్ అన్నం అయిపోయేదాకా వెయిట్ చేశాడు అన్నయ్య.
నీళ్ళు తేడా
అన్నం, సాంబార్, కూర అన్నీ కూడా వేడిగానే ఉన్నాయి అన్నయ్య.
సాంబార్ అన్నం కావాలంటే అది. ఆ?
ఒక కప్పు పెరుగు నేను వేసుకుని ఇంకో కప్పు పెరుగు మా ఫ్రెండ్కి ఇచ్చేసాను అన్నయ్య.
ఆగు. వేసుకో. అది అట్లా చెప్పాలి వీడియోలో.
ఇంకా లాస్ట్లో పెరుగన్నం కలిపేసుకుని పెరుగన్నంలో మామిడికాయ బద్దను అందుకుని తినేసాను అన్నయ్య.
అమ్మా.
5 రూపాయలకి పూర్తిగా కడుపు నిండిపోయింది అన్నయ్య. సాయంత్రానికి నేను వచ్చిన పని అయిపోయింది అన్నయ్య. నైట్ ఇంటికి వెళ్ళే ముందు భోజనం చేసి వెళ్దామని చెప్పి మళ్ళీ అన్నా క్యాంటీన్కి వచ్చాను అన్నయ్య. టోకెన్ తీసుకుని మళ్ళీ లైన్లో నుంచున్నాను అన్నయ్య. అన్నం కూరలు ఇక్కడ వండట్లేదు, అయినా ఇంత వేడిగా ఉన్నాయి ఏంటో అనుకున్నాను అన్నయ్య. ఇక్కడ చూస్తే కానీ అర్థం అవ్వలేదన్న, పెద్ద పెద్ద హాట్ బాక్స్లు ఉన్నాయన్న ఇక్కడ. అందుకే అనుకుంటా అన్నయ్య, అన్నం కానీ కూర కానీ అప్పుడే ఉన్నట్టు అంత వేడిగా ఉంటున్నాయి. నైట్ వెళ్ళేసరికి కూడా లేట్ అయిందన్నయ్య. మీరే చూసారు కానీ జనం ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయారు తినేసి. అన్నీ ఉన్నాయి కానీ పచ్చడి ఒకటి అయిపోయింది అన్నయ్య. సరే నంచుకుంటే ఉపయోగపడుద్ది అని చెప్పి కొంచెం కారపొడి ఏమని అన్న వేశారు.
ఇంకా తినటం స్టార్ట్ చేశాను అన్నయ్య. ఇక్కడ భోజనం రుచి మాత్రం చాలా బాగుందన్నయ్య, అందుకే 3 పూటలు ఇక్కడే తిన్నాను. ప్రతి మనిషికి అవసరమైన మూడు మన ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా ఉంటుంది అన్నయ్య పేదవాడికి. అవి ఏంటంటే అన్నయ్య, విద్య, వైద్యం, ఆహారం అన్నయ్య. చివరిగా పెరుగు కూడా కలిపేసుకుని తినేసాను అన్నయ్య.